ఈ వీడియో చిన్నజీయర్ స్వామివారి గురించి. ఆయన మిమ్మల్ని ముట్టుకోవడానికి కూడా ఇష్టపడటం లేదు. అలాంటిది ఎందుకురా మీరు వంగి వంగి ఆయనకి దండాలు పెడుతున్నారు?
ఎందుకు ముట్టుకోడు? చిన్నజీయర్ స్వామిని వెళ్ళి తాగటానికి ట్రై చేయి, నువ్వు ట్రై చేయి, దగ్గరకు కూడా రానిడు చిన్నజీయర్ స్వామి.
రాధా మనోహర్ దాస్ టచ్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నా పక్క వెళ్ళిపోయినటువంటి వీడియో చూశాను నేను.
చిన్నజీయర్ రాధా మనోహర్ దాస్ కాదు, ఎవరికైనా సరే ఇట్లా వదులుతాడు.
రాజమండ్రి సెంట్రల్ జైలును సందర్శించినప్పుడు ఓ ఖైదీకి కూడా తమ పాదాలు కడిగే అవకాశాన్నిచ్చిన ఈ కళ్యాణమూర్తిని చూడండి.
ఇప్పుడు చిన్నజీయర్ స్వామివారి దగ్గరికి ఒక బ్రాహ్మణులు పోగానే ఆ రెండు రెండు అని చెప్పి ఆయన ఏమైనా కౌలించుకుంటున్నారా? ఆయన వాళ్ళు ముట్టుకుంటున్నారా? లేకపోతే వేరే కులం వాళ్ళు రాని నువ్వు మీరు బ్రాహ్మణులు కదని పక్కకు దోసేస్తున్నారా? అసలు సన్యాసము అనే పదానికి అర్థం తెలుసా? న్యాసము అంటే ఉంచుట. ఇప్పుడు వేరే మతాలు భ్రష్టు పట్టిపోవడానికి కారణం ఏంటంటే పాస్టర్లు ఆయిల్ మసాజుల పేరుతో ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తూ ఉంటారు.
విజయవాడ కృష్ణలంకలో పండ్లమ్ముకునే అప్పాయమ్మ, స్వామి మీరు మాలాంటి చిన్నవాళ్ల ఇంటికి వస్తారా అని అడిగింది. నువ్వెప్పుడైనా రమ్మని అడిగావా అన్నారు ఆయన. అయితే రండి అంది ఆ అవ్వ.
కాషాయ దండమాత్రేన యతి పూజ్యో న సంశయ. అనకూడని, వినకూడని, వాడకూడని పదాలతో శ్రీ విధుశేఖర భారతీ స్వామివారిని గోవిందానంద అవమానించాడు కాబట్టి. నమస్తే. ఈ వీడియో చిన్నజీయర్ స్వామివారి గురించి. వారి గురించి బయట ఉన్నటువంటి కొన్ని అభిప్రాయాలు, అపోహలు, అపార్థాలు, వాస్తవాలు ఇవన్నీ మాట్లాడదాం. 2 రోజుల క్రితం శివశక్తి టీం అలాగే hindu జనశక్తి భరతవర్ష మేమందరం కలిసి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. సందర్భం ఏమిటి అని అంటే వారి 69వ తిరునక్షత్రం అంటే పుట్టినరోజు. ఆ సందర్భంగా వారిని కలిసి శుభాకాంక్షలు చెప్పి వారి ఆశీస్సులు తీసుకున్నాం. ఆ వీడియోని Facebook లో పోస్ట్ చేశాం.
పోస్ట్ చేస్తే అక్కడ వచ్చినటువంటి కొన్ని కామెంట్స్ చదివి వినిపిస్తాను చూడండి. శివశక్తి ఛానల్ పెట్టుకున్నారు, శివభక్తి లేని వాళ్లతో సావాసం ఎందుకు? తర్వాత ఈడోడు రామ్ రాబర్ట్ రహీం, ఇప్పుడు గొర్రెబిడ్డ, ఈడేమంటాడు, ఆయన మిమ్మల్ని ముట్టుకోవడానికి కూడా ఇష్టపడటం లేదు, అలాంటిది ఎందుకురా మీరు వంగి వంగి ఆయనకి దండాలు పెడుతున్నారు? ఇంకో గొర్రెబిడ్డ ఏమంటున్నాడు, అరే లలిత, అరే కర్రే నాకరు, మీ బతుకులకు చిన్నజీయర్ స్వామిని ముట్టుకుంటే చంపేస్తాడు. ఇతను ఎవరో కృష్ణప్రసాద్, బిచ్చం వేసినట్లు వేస్తున్నాడు, మీరు మీ అతి ఓవర్ యాక్షన్, మిమ్మల్ని ఎంత చీపుగా చూస్తున్నాడో మీకు అర్థం కాలేదా? జూనియర్ రామ్ గోపాల్ వర్మ, అవిరా మీ బ్రతుకులు, అంటే మిమ్మల్ని ముట్టుకోకుండా మీకు ప్రసాదం భిక్షం వేశారు అని. తర్వాత గౌతమ్ ద్రవిడియన్, వీళ్ళందరూ గొర్రెబిడ్డలే, అంటరాని కొడుకులు రా మీరు వాడి దృష్టిలో. కేఎం కుమార్ అంట, వీడు కూడా గొర్రెబిడ్డ అనుకుంటా. ఈ స్వామీజీ ఎవరిని అంటుకోడు, అలాంటప్పుడు కూరగాయలు, వరి అంటే రైస్ ప్రతిదీ తినే తిండి ఎక్కడో ఎవరో పండిస్తేగా ఆయన దగ్గరికి వచ్చి చేరదు, అది ఎట్లా తింటున్నాడు? వికే రాజు, ఒరే సన్నాసుల్లారా, చిన్నజీయర్ స్వామి మిమ్మల్ని ముట్టుకోవడానికి చిరాకు పడుతున్నాడు, ఎందుకురా నీకు ఈ జన్మ? ఒక స్వామి ముట్టుకోవడానికి చిరాకు పడుతున్న మిమ్మల్ని మీరు మీ గ్రంథాల కోసం యుద్ధాలు చేస్తారా ఎదవల్లారా, తో నీ బతుకుల జడ. ఇంకొకటి చూడండి, చూసారా ఆయన వారిని టచ్ చేయడానికి కూడా ఇబ్బంది పడుతున్నాడు, ఎంత వివక్ష ఉందో. సరే, ఇలాంటి కొన్ని కామెంట్స్ ఉన్నాయి. ఇందులో గొర్రెబిడ్డలతో పాటు హిందువులు కూడా ఉన్నారు. అలాగే ఒక వీడియో ఉంది, ఆ వీడియో ప్లే చేస్తాను చూడండి.
దళితులు ఏమడుగుతున్నారు విజయ్? ఇంకా హిందువులుగా బ్రతుకుతున్న దళితులు ఏమడుగుతున్నారు? మమ్మల్ని మీ గుళ్ళల్లోకి రానియండి, రానిస్తే ఎందుకు మేము మీ గర్భగుడిలోకి రాకూడదు? ఎందుకు మమ్మల్ని మీ పూజారి ముట్టుకోడు? ఎందుకు మమ్మల్ని మీ చిన్నజీయర్ స్వామి ముట్టుకోడు? ఎందుకు ముట్టుకోడు? చిన్నజీయర్ స్వామిని వెళ్ళి తాగటానికి ట్రై చేయి, నువ్వు ట్రై చేయి, దగ్గరకు కూడా రానిడు చిన్నజీయర్ స్వామి.
రాధా మనోహర్ దాస్ టచ్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నా పక్కెళ్ళిపోయినటువంటి వీడియో చూశాను నేను.
చిన్నజీయర్ రాధా మనోహర్ దాస్ కాదు, ఎవరికైనా సరే ఇట్లా వదులుతాడు. కులం కులం కులంలో బ్రతుకుతూను కులం అనే మలం అనేది మెదళ్ళలోకి ఎక్కించుకున్న వ్యక్తులు వీళ్ళు. ఆ మతంలో ఉన్న జాడ్యం అది.
ఇతను మీకు తెలిసే ఉంటాడు బహుశా, ఏదో రావణ్ అనే పేరుతో ప్రశ్న అనే ఒక ఛానల్లో మాట్లాడుతూ ఉంటాడు, hindu వ్యతిరేకి, కానీ నాస్తికుండి అని చెప్పుకుంటా ఉంటాడు. ఇతను కూడా hindu సాంప్రదాయంలో ఉన్నటువంటి ఒక పీఠాధిపతి గురించి ఆయన ఎవరిని ముట్టుకోడు, అది కూడా కులభావనతో అని చెప్తున్నాడు. ఇలాంటి అర్ధజ్ఞానులు, అజ్ఞానులు అంటే కొంతమంది హిందువుల్లో కూడా ఉన్నారు. ఇప్పుడు చిన్నజీయర్ స్వామివారు ముట్టుకోవడం గురించి నేను మాట్లాడతాను. ఆయన ఒక వ్యక్తిగా కాదు, మనం ఒక పీఠాధిపతిగా చూస్తాం కదా, ఒక ఆచార్యుడిగా చూస్తాం. ఆ ఆచార్యుడికి, ఆ పీఠాధిపతికి ఒక నియమావళి ఉంటుంది కదా. ఒక ప్రధానమంత్రికి ప్రోటోకాల్ ఉన్నట్లే ఒక ఆచార్యుడికి, పీఠాధిపతికి కూడా ఒక నియమావళి ఉంటుంది. ఈ నియమావళిని ఎవరు రూపొందించారు? తనకి తాను చిన్నజీయర్ స్వామివారు పెట్టుకున్నారా, లేదా పరంపరాగతంగా పూర్వం నుండి పెద్దల నుండి వస్తుందా? పూర్వం నుండి వస్తుంది కదా. ఇప్పుడు చిన్నజీయర్ స్వామి వారు కాదు, ఆయన ప్లేసులో తర్వాత ఇంకెవరు వచ్చినా లేదా ఆయనకి పూర్వం ఇంకెవరున్నా అదే నియమావళి ఉంటుంది. ఆయన్ని ఎవరు తాకకూడదు. అది పీఠాధిపతికి ఉండే నియమావళి. ఆ తాకకూడని లిస్టులో బ్రాహ్మణులు ఉంటారు, వైశ్యులు ఉంటారు, శూద్రులు ఉంటారు, క్షత్రియులు ఉంటారు, అందరూ ఉంటారు. ఇది జనరల్గా ఉండే నియమావళి. అసలు ఈ చిన్న కామన్ సెన్స్ ఎందుకు లేకుండా పోయింది వీళ్ళకి, ఈ కామెంట్లు చేసే వాళ్ళకి? ఇప్పుడు ఇతను మాట్లాడుతుంది ఇతనికి అక్కడ కుల వివక్ష ఏంటి అసలు? ఒక పీఠాధిపతికి ఉండే ప్రోటోకాల్ని కుల వివక్ష అంటారేంటి? ఇప్పుడు చిన్నజీయర్ స్వామి వారి దగ్గరికి ఒక బ్రాహ్మణులు పోగానే ఆ రెండు రెండు అని చెప్పి ఆయన ఏమైనా కౌలించుకుంటున్నారా? ఆయన వాళ్ళు ముట్టుకుంటున్నారా? లేకపోతే వేరే కులం వాళ్ళు రాని నువ్వు మీరు బ్రాహ్మణులు కదా పక్కకు దోసేస్తున్నారా? అక్కడికి బ్రాహ్మణులు వెళ్ళినా, క్షత్రియులు వెళ్ళినా, పండితులు వెళ్ళినా, ఎంత పెద్దవారు వెళ్ళినా దూరం నుంచే నమస్కరించుకోవాలి. అది పీఠాధిపతికి ఉండే ప్రోటోకాల్. కుల వివక్ష ఏంటి అందులో? ఇలాంటి నియమావళి ఎందుకు పెడతారు? సాంప్రదాయబద్ధంగా ఉన్న ఏ జగద్గురు పీఠాల్లో అయినా తీసుకోండి, ఇలాగే ఉంటుంది. మీ శృంగేరి జగద్గురువుని ముట్టుకోండి, ముట్టుకోకూడదు. శంకరాచార్యులు వారు 4 పీఠాల నుంచి ఎవరిని ముట్టుకోకూడదు. ఆ స్థానానికి ఉండే పవిత్రత అలాంటిది. అలాగే ఒక పీఠాధిపతి తయారు కావటం అంటే అంత ఈజీ కాదు. దానికి దైవికమైనటువంటి వర్చస్సు, తేజస్సు ఉన్నటువంటి వ్యక్తులు దొరకాలి. ఫస్ట్ రా మెటీరియల్ దొరకాలి. తర్వాత వాళ్ళని గురువులు గుర్తించి సానబెట్టి ఆ స్థానానికి తగినట్టుగా వాళ్ళని తయారు చేయాలి. అంత విలువైన వ్యక్తులు వాళ్ళు. అలాగే వాళ్ళకు ఉండేటటువంటి దైనందిన దినచర్య అంటే దైవాన్ని ఆరాధించడంలో ఎన్నో ఉపాసనలు, ఎన్నో నియమాలు ఉంటాయి. వాటికి భంగం కలగకూడదు. వాళ్ళ దైనందిన దినచర్య ఎలా ఉంటుంది అనేది మళ్ళీ నేను చెప్తాను. ఫర్ సపోజ్ ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు ముట్టుకోవచ్చు అని అన్నాం అనుకోండి, ఏం జరుగుతుందో ఒకసారి ఊహించండి. ఒక ఆయన వెళ్ళి పాదం ముట్టుకుంటాడు. లేదు లేదు రెండు పాదాలని టచ్ చేయాలి అని చెప్పి రెండు పాదాలని టచ్ చేస్తాడు. అమ్మో, రెండు పాదాలని టచ్ చేసి కళ్ళకద్దు 2-3 సార్లు కళ్ళకద్దుకోవాలి అని ఇంకొకడు అంటాడు. లేదు లేదు ఆ పాదాలకు అంటుకున్న మట్టిని తీసుకురావాలి, అప్పుడే మనకు పుణ్యం వస్తుంది అని చెప్పి కొంచెం మట్టిని లాగడం మొదలు పెడతారు. ఇంకొకడు కాదు కాదు వెంట్రుకలు లాగాలి, అసలు అది ఆయన శరీరంలో నుంచి ఒక్క రోమం దొరికినా మనం అదృష్టవంతులు, అది తీసుకెళ్ళి పూజ గదిలో పెట్టుకోవాలని చెప్పి వెంట్రుకలు కూడా బేగడం మొదలు పెడతారు. దానికి అంత ఉంటుంది. ఇంకా ఇప్పుడు అలా అని చెప్పి ముట్టుకోవచ్చు అని వదిలేస్తే స్త్రీలందరూ వెళ్ళి మీదపడి ముట్టుకుంటున్నారు అనుకోండి, లేదా ఆయనే వాళ్ళని లేవదీసి ముట్టుకుంటున్నారు అనుకోండి, చూసారా స్త్రీలను ఎలా ముట్టుకుంటున్నారో అని అంటారు. మళ్ళీ వీళ్ళు అసలు ముట్టుకోకూడదు అని నియమావళి పెట్టి ముట్టుకోరా అని అంటారు. వారు ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి నిద్రించే సమయం వరకు ప్రతి క్షణము కూడా ఒక నియమబద్ధమైన జీవితాన్ని గడుపుతారు. ఇప్పుడు మనం బయట ఎక్కడెక్కడో తిరిగి వస్తాం, ఏవో బయట దొరికిన ఫుడ్ తినొస్తాం, మనకు ఎలాంటి నియమావళి ఉండదు. ఇష్టానుసారంగా మనం బయట తిరిగేసి బయట దొరికింది తినేసేసి ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి స్వామీజీ మీద పడిపోయి ఆయన కాళ్ళు లాగేసి చేతులు లాగేసి మీద పడిపోయి ముట్టుకుని ఏం కావాలి అక్కడ నియమావళి ఏం కావాలి? అసలు సన్యాసము అనే పదానికి అర్థం తెలుసా? న్యాసము అంటే ఉంచుట, సమ్ అంటే పూర్తిగా, భద్రముగా. ఎవరి దగ్గర ఏం ఉంచటం? సంపూర్ణముగా భగవంతుని శరణాగతి చేయుట, అది సన్యాసము. ఇంకా వాళ్ళకి భగవంతుడే పరమగతి, పరమావధి తప్ప వేరే బంధాలు బంధుత్వాలు ఉండవు. అలాంటిది ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ముట్టుకొని టచ్ చేసి కౌగులించుకుంటే లేనిపోని ఆ బంధాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఇప్పుడు వేరే మతాలు భ్రష్టు పట్టిపోవడానికి కారణం ఏంటంటే పాస్టర్లు ఆయిల్ మసాజుల పేరుతో ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తూ ఉంటారు. శంకరాచార్యులు వారు స్థాపించిన జగద్గురు పీఠాలకు కానీ సాంప్రదాయక పీఠాలకు కానీ కఠినమైనటువంటి నియమావళి ఉంటుంది. అది ఉంది కాబట్టే అవి అంత స్వచ్ఛంగా పవిత్రంగా నిలబడి ఉన్నాయి. లేకపోతే ఎప్పుడో భ్రష్టు పట్టిపోయాయి. ఇప్పుడు అనాకాణీకి పనికిరాని పోరంబోకులు అందరూ ఆ నియమావళి అలా ఎందుకు ఉంది, వీళ్ళు ఎందుకు ముట్టుకోరు, మీ ఇష్టమా? కొన్ని కొన్ని ప్రత్యేక సందర్భాలలో మాత్రం భక్తులు ముట్టుకోవడానికి అనుమతిస్తారు. అలాంటి సందర్భాలు చిన్నజీయర్ స్వామి వారి జీవితంలో కూడా ఉన్నాయి. అవి ప్లే చేస్తాను చూడండి.
ఆ రోజు పర్వదినం. చెప్పా పెట్టకుండా ఓ 100 మంది పైనే పలకలు పట్టుకొని చంటి పిల్లలను చంకనబెట్టుకుని ఆయన వద్దకు వచ్చారు అక్షరాభ్యాసం చెయ్యమని. ఇంతమందా అనలేదు, మరో రోజు రమ్మనలేదు, ఏసీ రూంలో కూర్చొని చేద్దాం అనుకోలేదు. ఉన్న పళంగా నిలుచున్న చోటే 100 పలకలు తీసుకొని ఓం అస్మద్గురుభ్యో నమః అంటూ వ్రాసి ఇచ్చిన ఓపిక ఆయన నైజం. విజయవాడ కృష్ణలంకలో పండ్లమ్ముకునే అప్పాయమ్మ, స్వామి మీరు మాలాంటి చిన్నవాళ్ల ఇంటికి వస్తారా అని అడిగింది. నువ్వెప్పుడైనా రమ్మని అడిగావా అన్నారు ఆయన. అయితే రండి అంది ఆ అవ్వ. ఆ మరునాడే ఆమె అడ్రస్ కనుక్కొని మరీ వెళ్లారు అప్పాయమ్మ ఇంటికి. ఆచార్య సేవాయాత్రలో కరెంటు కూడా లేని ఓ బామ్మగారి ఇంట్లో బస చేసి బట్టలతో అప్పటికప్పుడు బాత్రూమ్ కట్టి మరీ స్నానం చేశారు. రాజమండ్రి సెంట్రల్ జైలును సందర్శించినప్పుడు ఓ ఖైదీకి కూడా తమ పాదాలు కడిగే అవకాశాన్నిచ్చిన ఈ కళ్యాణమూర్తిని చూడండి. మండుటెండలో ఒంగోలు ఇసుకపాలెం మత్స్యకారుల మధ్య అరమరికలు లేక సాగుతున్న ఈ మానవతావాదిని చూడండి.
చిన్నజీయర్ స్వామి వారి నియమావళి, ఒక దినచర్య ఎలా ఉంటుంది అనేది.
ఉదయం విశాఖపట్నం నుండి బయలుదేరారు. ప్రయాణంలో కూడా విశ్రాంతి కోరక పనిచేసే పరిశ్రమతో సాయంకాలం 6 గంటలకు విజయవాడ ఆశ్రమానికి చేరారు. ఆ రోజు 102 జ్వరం. కానీ ఎవ్వరికీ కనపడలేదు ఆ కలవరం. యథావిధిగా స్నానం, పెరుమాళ్ల ఆరాధన పూర్తి చేసుకుని ఆఫీసులో కూర్చుంటే తెల్లవారుజామున 4 అయింది ఆయన వర్కు ముగిసేసరికి. వెంటనే యోగాసనాలు వేసి స్నానం, ఆరాధన, ఆపై 3000 మందికి తీర్థగోష్ఠి, వెనువెంటనే 500 మందికి ఉపనయన కార్యక్రమం ముగిసేసరికి సాయంకాలం 4 గంటలు. ఆపై విజిటర్స్తో, భక్తులతో, కార్యకర్తలతో సంభాషణ. రాత్రి 10 గంటలకు మరల హైదరాబాద్ ప్రయాణం. 40 గంటలు నిద్ర లేకుండా, విశ్రాంతి లేకుండా, చిరునవ్వు చెరగకుండా శ్రమించే ఇలాంటి దృశ్యాలు ఎన్నెన్నో ఆయన యావజ్జీవిత ధర్మ దీక్షలో సజీవ సాక్ష్యాలు.
వారి వయసు ఇప్పుడు 70 సంవత్సరాలు.
23 సంవత్సరాల వయసులో సన్యాసం తీసుకున్నారు. అంటే ఇప్పుడు సుమారుగా 47 సంవత్సరాల పాటు ఆయన సనాతన ధర్మ ప్రచారానికి అంకితమై ఉన్నారు. ధర్మాచార్యులుగా వారి యొక్క సేవలు కొనసాగిస్తున్నారు. ఇంకొక 3 సంవత్సరాలు అయితే 50 సంవత్సరాలు, అర్ధ శతాబ్దం పాటు ధర్మానికి అంకితమై ఉన్నారు. ఇప్పుడు చిన్న చితక పాస్టర్లు మీరు చూడండి ఎంతమంది ఉన్నారో. కాస్త నేము ఫేము రాగానే ఎన్ని అడ్డగోలు వేషాలు వేస్తున్నారో, ఎన్ని వంకర తిరుగుళ్ళు తిరుగుతున్నారో, ఎన్ని అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారో, ఎంత పొగరుబోతు మాటలు మాట్లాడుతున్నారో. కానీ ఆ స్థాయిలో ఉన్నా కూడా చిన్నజీయర్ స్వామి లాంటి వారు 50 సంవత్సరాల పాటు ఒక్క మచ్చ లేకుండా, ఒక్క వక్ర మార్గం పట్టకుండా, ఒక తపస్సులాగా 50 సంవత్సరాల పాటు నిలబడటం అంటే మాటలు అనుకుంటున్నారా? అదొక తపస్సు, ఒక ఋషికుండే తపస్సు అది. ఆ మధ్య రాజ్ బోడిగడని ఒకడు చిన్నజీయర్ స్వామి గురించి ఎలాగే మాట్లాడుతుంటే, ఒరే వారి గురించి నువ్వు దూరంగా ఉండి నోటికొచ్చింది మాట్లాడడం కాదురా, వాళ్ళ ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఒక 2-3 రోజులు ఉండి ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకోబోయే వరకు ఎన్ని పని గంటలు వారు పనిచేస్తారో, ఎంతమందిని సమన్వయం చేస్తారో, ఎన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారో అన్ని పనులు నువ్వు చేసి వారు తీసుకున్నంతసేపే విశ్రాంతి నువ్వు తీసుకో, ఒక్క రోజులో నువ్వు చచ్చిపోతావు వెధవా అన్నాను. ఆయన తిన్నంత ఆహారమే తినాలి. 2 గుప్పుల్లో 3 గుప్పుల్లో ఒక పూట తింటారు. ఆ మితాహారం తీసుకుని కటిక నేల మీద పడుకుంటారు. ఆయన భోగాలు అనుభవిస్తున్నారా? ధర్మాచార్యులు అంటే ఎన్ని నియమాలు ఉంటాయి తెలుసా? మనం రోజుకు 6 సార్లు 60 రకాల ఐటమ్స్ ఉంటే తప్ప మనకి కడుపు నిండదో, మనసు నిండదో. ఏసీ రూములు వేసుకుని పట్టు పరుపుల మీద పడుకున్న నిద్ర పట్టదు, అటు ఇటు దొర్లుతూ ఉంటాం. మనం వారి గురించి అంత తపస్సున్న వాళ్ళ గురించి నోటికొచ్చింది మాట్లాడతాం. ఇది ఒక చిన్నజీయర్ స్వామి వారికి మాత్రమే వర్తిస్తుంది అనుకోవద్దు. శంకరాచార్యులు వారి జగద్గురు పీఠాలు కానీ సాంప్రదాయక పీఠాల పరంపరలో వచ్చే ఏ పీఠాధిపతికైనా సరే ఎంత పవిత్రంగా ఉంటారో, ఎంత కఠినమైన నియమావళిని వాళ్ళు పాటిస్తారు. వాళ్ళందరూ ఒక మహర్షులు లాంటి వాళ్ళు. అందుకే పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే, కాషాయ దండ మాత్రేన యతి పూజ్యో న సంశయ. కాషాయము దండము ధరించినంత మాత్రాన ఎలాంటి సంశయము అనుమానం లేకుండా వారికి నమస్కరించాలి అని చెప్పి పెద్దల వాక్కు. ఎందుకంటే ఒకవేళ అతను ఒరిజినల్ కాకపోయినా ఆ కాషాయాన్ని దండాన్ని ధరించినందుకైనా అతను మంచి చేయడానికి ప్రయత్నిస్తాడు, మంచి మాటలే మాట్లాడతాడు. కాబట్టి వాటికి విలువ ఇచ్చైనా అతను డూప్లికేట్ అయినా కూడా అతనికి నమస్కారం చేయాలి అని చెప్పి పెద్దలు చెప్పారు. మరి ఒరిజినల్గా కొన్ని దశాబ్దాల పాటు కొన్ని తరాల నుండి వస్తున్నటువంటి సాంప్రదాయక పీఠాలకి సారథ్యం వహిస్తున్నటువంటి పీఠాధిపతికి మనం ఎంత గౌరవం ఇవ్వాలి, ఎంత పూజనీయులు వాళ్ళు. సరే, మీరు అంత గౌరవభావంగా పూజనీయులుగా చూడకపోయినా పర్లేదు, నోటుకొచ్చిన కామెంట్స్ చేయొచ్చా సోషల్ మీడియాలో హిందువులు అనుకునేవాళ్ళు? యతి నింద మహాపాపం గుర్తుపెట్టుకోండి. చిన్నజీయర్ స్వామి వారికి శివద్వేషం ఉంటుంది, మేము ఎందుకు గౌరవించాలి అని అంటారు. దీని గురించి కూడా కొంచెం క్లారిటీ ఇస్తాను. చిన్నజీయర్ స్వామి వారు అనుసరిస్తున్నటువంటి లేదా వారు ఉన్నటువంటి సాంప్రదాయం శ్రీ వైష్ణవ సంప్రదాయము. వైష్ణవం అనుకోండి. ఈ వైష్ణవం, ఈ సాంప్రదాయము, సిద్ధాంతము ఎప్పటి నుంచి ఉన్నాయి? చిన్నజీయర్ స్వామి వారితో ఆరంభమయ్యాయా? పూర్వం నుంచి ఉన్నాయి. పూర్వం నుంచి అంటే ఎప్పటి నుంచి? శంకరాచార్యుల వారి కాలం నుంచి ఉన్నాయి. అందుకే ఆయన షణ్మతాలని కూడా ఆమోదించారు. అవైదిక పాషాణ మతాలను ఖండించారు తప్ప షణ్మతాలను ఖండించలేదు కదా. అందులో వైష్ణవం ఉంది కదా. పంచాయతనం అనే ఒక పూజా విధానాన్ని ప్రవేశపెట్టారు కదా. ఈ షణ్మతాలలో ఉన్న వాళ్ళు వారి వారి ఇష్టదైవాలను ఏ విధంగా ఆరాధించవచ్చును అనడానికి ఒక మంచి మార్గం చూపించారు కదా. అందులో వైష్ణవం కూడా ఉంది కదా, ఖండించలేదు. మరి వైష్ణవం యొక్క సిద్ధాంతం ఏంటి? ఇది మనకి కొంచెం ఆ సబ్జెక్టు తెలిస్తే మనం తెలిసి తెలియని కామెంట్స్ చేయకుండా ఉంటాం. వైష్ణవం యొక్క సిద్ధాంతం ఏమిటి అని అంటే శ్రీ మహావిష్ణువు పరమదైవము, నారాయణుడే పరతత్వము, ఆయన ఒక్కడే ఈశ్వరుడు, భగవంతుడు, మిగిలిన వారందరూ జీవులే, అందులో శివుడు కూడా జీవుడే. ఇది వైష్ణవ సిద్ధాంతం. ఇంకా చెప్పాలంటే శివుడు విష్ణు భక్తుడు. విష్ణువుకి మొదటి భక్తుడు ఎవరంటే శివుడు. ఇది వైష్ణవ సిద్ధాంతం చెప్తుంది. అలాగే మీకు శైవంలోకి వెళ్తే శివుడు పరతత్వము, శివుడు సుప్రీం గాడ్, అందులో విష్ణువు శివభక్తుడు. ఇది ఒక సిద్ధాంతం. మీకు శాక్తేయంలోకి వెళ్తే అమ్మవారు పరతత్వం, మిగిలిన వారందరూ ఆమె భక్తులు లేదా ఆమె శక్తులు. అలాగే గాణాపత్యం, సౌరం, కౌమారం, ఇన్ని రకాల సిద్ధాంతాలు ఉన్నాయి. వారు వైష్ణవ సంప్రదాయంలో ఉన్నారు, వైష్ణవ సిద్ధాంతాన్ని నమ్ముతున్నారు. దాని ప్రకారం ఏంటి? నారాయణుడు పరతత్వము, మిగిలిన వారందరూ కూడా ఆయన శక్తులు లేదా ఆయన భక్తులు. ఇప్పుడు ఈ సాంప్రదాయాలు, ఈ సిద్ధాంతాలన్నీ హిందుత్వంలో భాగంగా ఉన్నాయి. చిన్నజీయర్ స్వామి వారు ఒక సాంప్రదాయాన్ని, ఒక సిద్ధాంతాన్ని, ఒక విశ్వాసాన్ని పట్టుకున్నారు. దానికోసం గట్టిగా నిలబడ్డారు, లేదా దానికే, ఆ సిద్ధాంతానికే తన జీవితం అంతా అంకితం చేశారు. మీరు కూడా మీకు నచ్చిన, మీ మనసుకు నచ్చిన ఒక సిద్ధాంతాన్ని, ఒక విశ్వాసాన్ని పట్టుకోండి, దానికోసం కృషి చేయండి, దాన్ని వ్యాప్తి చేయండి. ఎవరొద్దన్నారు? మీరు శైవాన్ని విశ్వసించండి, శైవాన్ని ప్రచారం చేయండి. మీ విశ్వాసం మీది, మీ స్వేచ్ఛ మీది. ఇప్పుడు చిన్నజీయర్ స్వామి వారు ఏ సిద్ధాంతాన్ని పట్టుకోవాలి, ఏ విశ్వాసాన్ని నమ్మాలి అని మనం ఎలా చెప్తాం? మనం ఒక విశ్వాసాన్నో ఒక సిద్ధాంతాన్నో సంపూర్ణంగా మన జీవితం అంతా విశ్వసించడానికే సాధ్యం కాదు. మధ్యలో రకరకాల డౌట్స్ వస్తాయి. అటెళ్ళొచ్చా, ఇటెళ్ళొచ్చా, అటెళ్తే లాభమా, ఇటెళ్తే లాభమా, రకరకాల ఆలోచిస్తాం. ఆయన 50 సంవత్సరాల పాటు తాను నమ్మిన సిద్ధాంతాన్ని, తాను నమ్మిన విశ్వాసాన్ని ప్రచారం చేయడానికి ఒక గురువుకి, ఒక దైవానికి తన జీవితాన్ని అంకితం చేసి 5 దశాబ్దాలు కష్టపడ్డారంటే, ఒక వ్యవస్థ నిర్మాణం చేశారంటే సామాన్య వ్యక్తులకు సాధ్యమయ్యే పని అది. ఎక్కడా కూడా పరమత దూషణ చేయకుండా, ఒక్కొక్కసారి వారికి కూడా కోపాన్ని కలిగించేటటువంటి కొన్ని వెకిలి చేష్టలు వాళ్ళు చేసినప్పుడు 1-2 సందర్భాల్లో రియాక్షన్ వచ్చింది తప్ప ఎప్పుడూ పనిగట్టుని పరమత దోషం చేయలేదైనా స్వీయ ఆరాధన సర్వ ఆదరణ ఇదే సిద్ధాంతంతో వెళ్ళారు. సమాజంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక శివుడిని తక్కువ చేసి మాట్లాడతారు అని కొన్ని కొన్ని విషయాలు చెప్తారు. ప్రశ్నించే స్వేచ్ఛ ఉంటుంది అందరికీ. వారు చెప్పింది తప్పు అనిపించింది మీకు, లేదా శాస్త్రబద్ధం కాదనిపించింది మీకు, ప్రశ్నించాలనిపించింది, ప్రశ్నించండి. లేదా ఆ శాస్త్ర పాండిత్యం ఉన్నవాళ్ళు, ఆ ప్రమాణం తెలిసిన వాళ్ళు, అది కూడా వారి గౌరవానికి భంగం కలగకుండా పూజనీయులైనటువంటి స్వామివారికి సాష్టాంగ ప్రణామాలతో మేము ప్రశ్నించేదేమనగా అని మాట్లాడారనుకోండి, ఎవరికీ అభ్యంతరం లేదు. వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత దూషణలు చేయొద్దు. ఇలాగే గోవిందానంద సరస్వతి శృంగేరి పీఠాన్ని ప్రశ్నించాలనుకున్నారు. గౌరవపూర్వకంగా ప్రశ్నిస్తే మాకు అభ్యంతరం లేదు. ఆయన మాట్లాడింది ఏంటి? శృంగేరి జగద్గురు పీఠంలో శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారు జగద్గురు ఎలా అవుతారు? ఒక జగద్గురు ఉండగా ఒక పీఠంలో ఇంకొక జగద్గురు ఎలా అవుతారు? ఇది ఆయన ప్రశ్న. ఇది గౌరవపూర్వకంగా నాకు దీనికి సమాధానం కావాలి అని అడిగితే ఆ పీఠానికి సంబంధించిన పండితులు వారికి కావాల్సిన సమాధానం ఇస్తారు. కానీ అనకూడని, వినకూడని, వాడకూడని పదాలతో శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారిని గోవిందానంద అవమానించాడు కాబట్టి మేము కూడా దాని మీద మాట్లాడాం. కాబట్టి జగద్గురు పీఠాలకు సంబంధించిన వారైనా, సాంప్రదాయక పీఠాలకు సంబంధించిన వారైనా మన పూజనీయులు. వారి గౌరవానికి భంగం కలగకుండా మీ స్వేచ్ఛను వినియోగించుకోండి. ప్రశ్నించాలనుకుంటే ప్రశ్నించండి, గౌరవపూర్వకంగా మాట్లాడండి. అలాగే ఇటువైపు నుంచి స్మార్త సాంప్రదాయంలో ప్రవచనకారులు మాట్లాడే విషయాల్లో మా మనోభావాలు దెబ్బతినే విషయాలు చాలా ఉన్నాయి. విష్ణువుని చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నారు అని చెప్పి వీళ్ళు కొన్ని కంప్లైంట్స్ చెప్తారు. ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నాయి, ఎప్పటికీ ఉంటాయి. ఒక ఎండింగ్, ఒక ఫుల్ స్టాప్, ఇక్కడితో ఈ సమస్య పోయింది, ఇక ఈ రోజు నుండి ఎలాంటి విభేదాలు లేవు అని డిక్లేర్ చేయగలమా? లేదు, ఎప్పటికీ ఉంటానే ఉంటాయి. కాబట్టి హిందుత్వంలో వివిధ సాంప్రదాయాలు ఉన్నాయి, భిన్నమైన సిద్ధాంతాలు ఉన్నాయి. ఎవరు మనసుకు నచ్చిన సిద్ధాంతాన్ని, సాంప్రదాయాన్ని వాళ్ళు అనుసరిస్తారు, ప్రచారం చేస్తారు. మీ మనసుకు నచ్చిన సాంప్రదాయాన్ని, సిద్ధాంతాన్ని మీరు అనుసరించండి, దాన్ని వ్యాప్తి చేయండి, దానికోసం కష్టపడండి. ఓవరాల్గా అవన్నీ హిందుత్వంలో భాగమే. ఇంకొక సాంప్రదాయంలో ఉన్నటువంటి ఆచార్యులు చెప్పే విషయాలు మీకు అభ్యంతరకరంగా ఉంటే వారిని గౌరవపూర్వకంగా సంప్రదించి ప్రశ్నించండి లేదా చర్చించండి, దానికి సమాధానం తెలుసుకోండి, ఆ స్వేచ్ఛ ఉంటుంది. కానీ పూజ్యులైన వారి విషయంలో నోటికొచ్చింది మాట్లాడొద్దు. మాకు అన్ని సాంప్రదాయాల గురువులు పూజనీయులే, దైవ సమానులే. పరమతస్థులు ఎవరైనా సరే ఆచార్యులను టార్గెట్ చేశారు, మన ధర్మాచార్యుల జోలికి వచ్చారు అంటే వాళ్ళ తాట తీసి ఎండగడతాం. పరమతస్థులు, నాస్తికులు, లేకపోతే రకరకాల ముసుగుల్లో ఉన్న వాళ్ళు ఎవడైనా సరే వాళ్ళ తాట తీస్తాం.
కానీ వైదిక సంప్రదాయాల్లో ఉన్నటువంటి రెండు సాంప్రదాయాల మధ్య విభేదాలు వస్తే మేము సమాన దూరం. దయచేసి ఈ మా యొక్క అభిప్రాయాన్ని గుర్తించండి, మీరు కూడా దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఈ కళ్ళద్దాలు పెట్టుకుని తయారైన ఈ రావణ ఏదో ఉంది కదా, ఇతనులాగే ఎవరికి పడితే వాళ్ళు మేము జర్నలిస్టును ఎర్నలిస్టును తయారయ్యారు. వీళ్ళు బయట ఉండి జడ్జ్ చేసేస్తూ ఉంటారు, వాళ్ళకి అనిపించింది చెప్పేస్తూ ఉంటారు. ఎవరైనా వెళ్ళండి, చిన్నజీయర్ స్వామి వారి ఆశ్రమానికి వెళ్ళండి, లేకపోతే జగద్గురు పీఠాలకు వెళ్ళండి, అక్కడ ఆశ్రమాల్లో ఏం జరుగుతుందో తెలుసుకోండి, ఎన్ని సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయో. మనం శృంగేరి వెళ్ళాం, ప్రతిరోజు కూడా కొన్ని వేల మంది విద్యార్థులకు అన్నదానం చేస్తున్నారు. అక్కడ చుట్టుపక్కల ఉన్న స్కూల్స్లో ఉన్న పిల్లలందరికీ కూడా మధ్యాహ్న భోజనం శృంగేరి పీఠం నుండి వెళ్తుంది ప్రతిరోజు కొన్ని వేల మంది విద్యార్థులకి. అదే చిన్నజీయర్ స్వామి వారి ఆశ్రమంలో కూడా నేత్ర విద్యార్థులు ఉన్నారు, వేద విద్యార్థులు ఉన్నారు, విజయనగరంలో ఉన్నారు, విజయవాడలో ఉన్నారు. అందులో ఇంకా చెప్పాలంటే ఏజెన్సీ ఏరియాలో ఆదిలాబాద్ జిల్లా అల్లంపల్లిలో గవర్నమెంట్ కూడా స్కూల్స్ పెట్టినటువంటి ప్రాంతంలో చిన్నజీయర్ స్వామి వారు ఒక స్కూల్ ప్రారంభించారు. అక్కడ కొన్ని వందల మంది విద్యార్థులు వాళ్ళు అంతకుముందు గంజాయి తయారు చేసుకుంటూ, లేకపోతే అడవుల్లో దొరికేటటువంటి రకరకాల సారానో ఇంకొకటో ఇంకొకటి తయారు చేసి అమ్ముకుంటూ ఏదో అట్లా కాలం గడిపేవాళ్ళు. అలాంటి పిల్లలకి విద్యను నేర్పి అందులో మండల ఆఫీసర్స్గా ఈ మధ్య ఒక విద్యార్థి సిఐగా సెలెక్ట్ అయ్యాడంట. ఇలాంటి మంచి ఉన్నతమైనటువంటి స్థానంలోకి వెళ్ళారు. ఇవన్నీ ఎంతమందికి తెలుసు? కంచిపీఠం నుండి కంటి ఆపరేషన్లు ఉచితంగా చేస్తున్నారు. ఇలాంటి విషయాలు ఎంతమందికి తెలుసు? హిందుత్వంలో ఉన్నటువంటి వైదిక సాంప్రదాయాలంటే కేవలం ధర్మ ప్రచారం మాత్రమే కాదు, సేవా కార్యక్రమాలు కూడా. ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా ఏదో ఒక రైస్ బ్యాగ్ ఇచ్చేసి మత మార్పిడి చేసేయడం కాదు. నిజంగా అవసరంలో ఉన్నవాడి బాధని గుర్తించి ఆ బాధని పోగొట్టడానికి భౌతికంగా, ఆధ్యాత్మికంగా మనం ఏం చేయగలమో అది చేయగలిగేటటువంటి సేవా తత్పరతని నేర్పిస్తుంది హిందుత్వం. అది వైదిక ధర్మం. అలాగే ఇప్పుడు చిన్నజీయర్ స్వామి వారి ఆశ్రమంలో ఒక బ్యాచ్కి ట్రైనింగ్ అవుతుంది. హరిజనులు, దళితులు వీళ్ళకి ఆలయాల్లో ప్రవేశం లేదు హిందుత్వం అని చెప్తా ఉంటారు. వాళ్ళకి నేరుగా అర్చక శిక్షణ ఇచ్చి ఒక ఆలయాన్ని నిర్వహించే బాధ్యతలు ఇస్తున్నారు. ఇప్పుడు ఒక 2-3 బ్యాచ్లు అయిపోయినాయి, ఇంకొక బ్యాచ్కు ట్రైనింగ్ నడుస్తూ ఉంది. వెళ్ళండి ఆశ్రమానికి వెళ్ళండి, నిజాలు తెలుస్తాయి. కాబట్టి ఎలాంటి విషయాలన్నింటి మీద పరిపూర్ణమైన అవగాహన లేకుండా ఏది పడితే అది ఒక మాట జారేసిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకోవడం అంత ఈజీ కాదు. కాబట్టి విచక్షణ రహితంగా మనం మాట్లాడకూడదు. భగవంతుడు మనకు నోరిచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, వాటిని సద్వినియోగం చేసుకుందాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.